నిన్న మా యవ్వ పింఛన్ తీసుకుంది, అంటే ఉంది ఇంటికాడే, బయటికి పోయింది.
అవునా?
పింఛన్ తీసుకొని బయటికి పోయింది. ఒక రెండు వందలు ఉంటాయినా?
మా దగ్గర లేక అత్తకు లేక అటుకు లేదు
అట్లా కన్నా నీకు మళ్ళీ తెచ్చిస్తా.
లేదు నా మా దగ్గర.
నా మా యవ్వ పింఛన్
హలో లేవు మా దగ్గర ఉంటే ఈలు చిన్నదే లేవు.
అట్లా కాదు, పింఛన్
హలో లేవు మా దగ్గర ఉంటే ఈలు చిన్నదే లేవు.
అట్లా కాదు, మా యవ్వ పింఛన్
మేము ఎవరు మీ పింఛనే మా దగ్గర ఉంటే కదా నీకు ఇచ్చాక.
మా యవ్వ పింఛన్ తీసుకుంది.
మళ్ళీ అదే మాట్లాడితే మొన్న మా దగ్గర లేవు ఇచ్చాక అంటే లేవు.
ఒక్క టూ హండ్రెడ్ ఇప్పుడు తెచ్చిస్తా.
ఐదు రూపాయలు కూడా లేదు దగ్గర, ఐదు రూపాయలు కూడా లేదు దగ్గర, ఐదు రూపాయలు కూడా లేదు దగ్గర.
నా ఒక టూ నా ఒక టూ నా ఒక టూ హండ్రెడ్ నా నా ప్లీజ్ నా నా నీకు ఇప్పుడు తెచ్చిస్తానా?
పోపోయినా మాకు ఓకే సత్తా లేదు సత్తా లేదు పోవా. యారు ఎత్తుకురాలా పోతా పోవా.
అట్లా కాదన్నా, అట్లా కాదన్నా, ఒక టూ హండ్రెడ్ నీకు తెచ్చిస్తా ఇప్పుడు.
పది పైసలు లేదు పోవా.
నాది కాదన్నా, మా యవ్వ పింఛన్ తీసుకుంది.
ఏమో తీసుకోండి మేము అడుక్కో అడుక్కోపో.
ఆహా, మళ్ళీ ఆపి ఇచ్చేవాడిని ఎందుకు చెడు తగినావునా?
నా దగ్గర మేమేం చెప్తావా?
అట్లా కాదన్నా, ఈ అప్పు ఇస్తా అండి.
మేము మాకే పట్టిందా చెప్పొచ్చాకి
ఆహా, నా నా ఎన్ని ఎన్నని అడుగుతా అంటే ఆయన అడుగుతా, నువ్వు ఎందుకు వచ్చినావు మళ్ళా?
అవన్నీ మాకు తెలుసు పోవా. అడుక్కోవా. నేను అడుగు నువ్వు కూర్చో, నువ్వే వచ్చావు నా దగ్గరికి.
ఏమో ఒక రెండు వందలు ఇచ్చేయి, ఇప్పుడు తెచ్చిస్తా.
లేవంటే చెప్తాను లేవయా లేవంటే చెప్తాను లేవయా లేవన్నాక అయిపోయా ఇడిచిపెట్టు.
మా యవ్వ ఇప్పుడు తెచ్చిస్తా. మా యవ్వ పింఛన్ తీసుకుంది.
ఎవరు ఎవరు ఇడిచి ఎవరు చెప్తా?
అట్లా కన్నా మా యవ్వ పింఛన్ అయితే
మీ మేమో పెంచి తీసుకొని నేను చేస్తా. నా దగ్గర ఉంటే కదా నీకు ఇచ్చేది.
మా యవ్వ అయితే పింఛన్ తీసుకుంది.
మా దగ్గర లేదవయ్యా లేవయ్యా లేవంటే చెప్తా అర్థం చేసుకోరా.
ఒక్క టూ హండ్రెడ్ ఇప్పుడు తెచ్చిస్తా. నా మా మా యవ్వ మా యవ్వ అయితే తీసుకుంది ఇంటికి, మా యవ్వ మా యవ్వ అయితే తీసుకుంది ఇంటికాడ లేదు.
లేవంటే చెప్తా అర్థం చేసుకోరా. లేవా
ఒక్క టూ హండ్రెడ్ ఇన్నా.
లేవంటే
అయ్యో
ఏ చెట్టు తెచ్చిండు రెండు రెండు రోజులు రెండు రోజులు అంటే ఏ మా లేవయ్యా నీకు అప్పు ఇచ్చేది లేదు, నీకు చేపలు ఇచ్చేది లేదు.
అంటే నాకేం అప్పు వద్దు, నేను ఇప్పుడు తెచ్చిస్తా.
లేవంటే నువ్వు ఎచ్చదా ఎవరు
లేదమ్మా, ఒక రెండు వందలు ఉంటే ఇస్తావా?
నా దగ్గర ఎట్టింటి వస్తాయి నాయనా? మాకు నాకు రువే లేవు
మళ్ళీ నేను ఇప్పుడు తెచ్చిస్తా.
నాకు రువే లేవు నాయనా,
నాయనా, మా అట్టింటి ఎట్లా వస్తాయినా?
ఈ పెద్దమ్మ పెద్దమ్మ మంచిది ఉన్నట్లుంది
లేవు నాయనా.
లేవు నాయనా, మా దగ్గర
కాదు,
అప్పుడు సరుకులు అన్నీ తీసుకొని వచ్చినా నేను.
వస్తాయి ఎట్టింటి వస్తాయి?
ఒక నూట యాభై అన్నాయో మళ్ళీ నీ
నా మాకు అస్సలకే లేవు నాయనా. నాకే నీ పనికే మాకు పింఛనీ కూడా ఇరు.
అవ్వేం అవ్వేమో పింఛన్ తీసుకుంది, ఇంటికాడ లేదంతే.
మరి ఏమో మేమేం చేస్తాం నాయనా,
ఈ పెద్దమ్మ
ఉంటే ఏమా నాయనా,
మా దగ్గర ఎట్టింటి వస్తాయి నాయనా?
కాదు, నువ్వు ఒక నూరు, ఆ పెద్దమ్మ ఒక నూరు వేసుకొనిండి.
నానాడు దెంకొచ్చిస్తున్నా మాకె దగ్గరికి లేక నువ్వు ఎంత బాగా వచ్చినావు నాయనా, నువ్వు మమ్మల్ని అడగాల్సింది.
లేవు నాయనా, ఒక రూపాయి లేవు.
ఏ నువ్వు నూరు నూరే, నేనేమేమి ఎక్కువ అడగలే.
ఏడ తెంకతావా? ఏడ నువ్వు అంతలా మొగలు వచ్చి మమ్మల్ని అడుగుతుంటే మరి నాకెక్కడో అయిపోతుంది నాయన, మాకు ఇచ్చే వాళ్ళే లేరు.
నాయనా నా తావా
ఇదో నువ్వు నువ్వు ఒక నువ్వు ఒక రెండు వందలు ఇయ్యమ్మ.
చెప్పకే అంటే ఎంత బాగా వచ్చినాడు చెప్ప చెప్ప
లేవు నాయనా.
ఒక్కొక్కడా
కాదు పెద్దమ్మ, కాదు పెద్దమ్మ, నువ్వు మంచిగా ఉన్నట్లున్నావు, ఒక రెండు వందలు ఇవ్వే.
మంచి అమ్మలే చెడ్డ అమ్మ లేదు. నేను సరుకులన్నీ ఎన్ని రెండు బ్యాగులకు తెచ్చుకున్నా.
నాకు సరుకులు వద్దు,
మళ్ళీ ఇంకెట్లా వస్తాయి?
ఒక రెండు నూరులు పెద్దమ్మ, వెళ్ళిపోతా.
రెండు వందలు లేవు.
నీకు తెచ్చిస్తా.
ఒకరు
అవ్వ ఏం పింఛన్ తీసుకుంది?
నువ్వు తెచ్చి తెచ్చి కొక్కొకుండా నా తావు లేవు.
అట్లా కాదు పెద్దమ్మ, అవ్వ పింఛన్ తీసుకుంది, ఇంటికాడ లేదంతే.
ఏమన్నా నేను అమౌంట్ లేక చెల్లలేక ఊరికే పడి ఉండాను.
అమ్మో నేను నిన్ను కావాలంటే ఫోన్ నా దాంట్లో చేసుకో. కాదు
నాకు లేవు నాయన, ఐదు
ఈ పెద్దమ్మ
నా
పైసలు లేవు.
నువ్వు మంచిగా ఉన్నట్లే ఉన్నావు.
దగ్గర లేవు నాయనా. అందరు నువ్వు కూడా మంచిగా కూర్చో.
తే పెద్దమ్మ, మూడు నూరులు పెద్దమ్మ.
నాకొద్దు మూడు కాదు పైసా కొడకలేదు నా దగ్గరికి, కాదు పైసా కొడకలేదు నా దగ్గరికి.
పెద్దమ్మ అవ్వ అయితే అవ్వ అయితే పెద్దమ్మ అవ్వ అయితే అవ్వ అయితే పింఛన్ తీసుకుంది.
మడిగా ఎవరు వద్దంటే తీసుకొని తెప్పించుకో.
ఈ పెద్దమ్మ పెద్దమ్మ
నా నాయనా ఊరికే దిగిపోనైనా ఎవరన్నా అడుక్కోపో.
నూరు నూరు ఇవ్వండి అంతే కదా,
యాడ దెంకతావు,
నూరు నూరు కాదు, అర్ధ రూపాయి కూడా లేదు మా తావా. నూరు నూరు అంటావు నువ్వు.
యాడ
ఇద్దరు నూరు నూరు వేసుకో పెద్దమ్మ.
ఎట్ట
పోపక్కడ
ఇదే నువ్వే
నూరు రూపాయలు
కాదు పెద్దమ్మ
నువ్వెప్ప
ఆటికి పో, ఆటికి పో,
పెద్దమ్మ ఓ పెద్దమ్మ
చెప్పా నాకు.
అందుకో మమ్మల్ని దగ్గర పో.
పెద్దమ్మ వాళ్ళు యాది ఇయ్యలే పెద్దమ్మ, మీరు చాలా మంచి వాళ్ళు ఉండేట్లున్నారు,
మంచోళ్ళే చెడ్డోళ్ళేవప్ప లేవు మాకు.
నువ్వు చాలా మంచి పెద్దమ్మ ఉన్నట్లున్నావు. అంటే అంటే అట్లా కాదు పెద్దమ్మ, పింఛన్ అయితే తీసుకుంది మా ఎవరు లేదు ఇంటికాడ.
మంచిదాన్ని లేను, చెడ్డదాన్ని. నీ ఎవ లేదో, నీ పెళ్ళాం లేదో, మీ అమ్మాయి లేదో, నాకు అవన్నీ చెప్పద్దు. నీ ఎవ లేదో, నీ పెళ్ళాం లేదో, మీ అమ్మాయి లేదో, నాకు అవన్నీ చెప్పద్దు. నా తావ ఐదు పైసలు నూరు లేవు, ఐదు పైసలు.
మరి నూరు నూరు ఏంటి, నువ్వు నూరు ఏమో నూరు ఏ పెద్దమ్మ?
ఆ మొదలు బాగలేక ఆమె చూపించుకొని వచ్చు.
యాడ తెచ్చి పండు పండ్లు బాగా పండ్లు ఉచ్చిపెట్టి అయిపోయి ఉన్ని దుడ్డు
కాదు
ఎంత బాగా చెప్తాడో చెప్ప.
అయిపోయి పెట్టి మేము ఊరికే కూర్చున్నాం.
మా కా ముసలంతా ఎక్కడి నుంచి వస్తాయి?
అట్లా కాదు పెద్దమ్మ, మా యవ్వ పింఛన్ తీసుకుంది
తీసుకుంటా మీ ఎవరి దగ్గర అడుగు.
లేదు ఇంటికాడ, అందుకు ఒక రెండు వందలు
వస్తాను పో, వస్తాను పో, ఎక్కడ పోతుంది?
రెండు వందలు కాదు, ఒక రూపాయి లేదు.
కా తలాకు నూరు నూరు ఇలేరా పెద్దమ్మ.
లేము లేవు
ఈ పెద్దమ్మ చూడు, ఆయమ్మ నూరు ఇస్తాను, నువ్వు ఇవా అట్లా
మా తావ ఐదు పైసలు కూడా లేవు నాయన.
పెద్దమ్మ, అట్లా అనద్దు పెద్దమ్మ. ఇప్పుడు తెచ్చి ఇస్తాలే. ఇదో కావాలంటే ఇద్దో నాది, నేను కావాలంటే ఇది ఇస్తాను, ఈడే పెట్టుకోండి, ఇది కావాలంటే ఈడే పెట్టుకోండి.
నువ్వు తెచ్చు ఏంది వద్దు, ఏది నీది పెట్టుకునేది వద్దు, నీకు చేసేది
ఒక రెండు నూరులు ఈ పెద్దమ్మ. ఇది ఇదో నువ్వు తీసుకొని నూరు ఉన్నాయి.
మా దగ్గర ఒక పైసా ఉడకలేదు, ఏం చేసుకోవాలా?
ఏ పెద్దమ్మ అట్లా అంటారు?
ఎవరన్నా ఏటికన్నా పోయి అడుకో, ఆడ పెట్టుకో, తీసుకొని పో.
అవ్వ పింఛన్ అయితే తీసుకుంది పెద్దమ్మ, అవ్వ పింఛన్ తీసుకుంది పెద్దమ్మ, ఇప్పుడు తెచ్చిస్తా పెద్దమ్మ.
ఆమెతోనే ఇంకా నిదానంగా ఇప్పించుకోపో.
యాయమ్మతో బయటికి పోయింది అవ్వ.
అవ్వతో వస్తుంది, పెంచే వస్తుంది.
ఏమో యాభై యాభై ఒక యాభై యాభై అన్న అయిందమ్మ.
యాభై కాదు నేను అర్ధ రూపాయి కూడా లేదు, ఊరికే సతాయిద్దు పారదక్కడ.
అవ్వాయి పింఛన్ తీసుకుంది.
మేము ఛార్జీకి లేక వాడిని అప్పుడే పిలుచుకొని చెప్పినాను, ముందుగా లేరే కూర్చోల్లా వద్ద ఛార్జీకి లేవని చెప్పినాను.
అట్లాగా పెద్దమ్మ, ఛార్జీకి కావాలంటే ఏం కాదులే. ఇప్పుడు
ఏమి లేదు ఏమి లేదు, మమ్మల్ని సతాయిద్దు.
అవ్వ అయితే పింఛన్ తీసుకుంది అవ్వ,
ఛార్జీకి లేకుండా
ఓ తీసుకుంటామను.
యాభై యాభై అయిందమ్మా. ఇంకేం చేస్తావు పెద్దమ్మ, యాభై
నా
యాభై లేదు, ఒక రూపాయి పది
పెద్దమ్మ.
దగ్గర బొట్టు లేదు, మా యాపిక
రూపాయలు
పెద్దమ్మ నేను ఇప్పుడు తెచ్చిస్తా పెద్దమ్మ, నాకేం అప్పేమొద్దు, ఒక ఐదు నిమిషాలు తెచ్చిస్తా. ఒక నూరు రూపాయలు పెద్దమ్మ, యాభై యాభై వేసుకొని లేరా.
పాప అక్కడ
ఏమనైనా యాభై లేవు, యాభై యాభై పైసలు లేవు.
అయ్యో అవ్వ అయితే పింఛన్ తీసుకుని దండికి వచ్చిన యాభై డబ్బులు
దండి వచ్చింటే మనకు మేమేం చేస్తాం? మీ ఎవరికి డబ్బులు
ఇంకో నాడు నీట్గా తీసుకోపో, దండిగా ఉంటే
లేదు తీ పెట్టుకో
సరుకులు సరుకులు తీసుకొచ్చినా నాయనా.
ఓ బ్యాగ్ నీ చంపి
అడగ ఆ పిల్లని, పిల్ల ఆ పిల్లని పిలుచుకొని చెప్పలేదా నేను ఇప్పుడు?
పెద్దమ్మ.
చేత
ఇప్పుడు అవన్నీ వద్దు కానీ యాభై యాభై ఏంటి పెద్దమ్మ,
యాభై
సరే మా తలకాయ
వెళ్ళిపోతా.
లేవు, అర్ధ రూపాయి కూడా లేదు.
నత్తది పా, అక్కడ పా, కిందికి దిగిపా.
అవ్వ పింఛన్ అయితే తీసుకుంది పెద్దమ్మ, నీదో అవ్వ నువ్వు పింఛన్ అయితే తీసుకుంది.
అవసరం లేదు అక్కడ, తీసుకొని పో, మాకు అవసరం లేదు.
ఒక యాభై పెద్దమ్మ ప్లీజ్ పెద్దమ్మ, యాభై
మా దగ్గర లేదు నైనా, మమ్మల్ని అడగద్దు. మా ఛార్జీకి కానీ లేదు.
లే అక్క అయితే బాగా మంచి
చూడ ఎంత బాగా పట్టినాడమ్మ పాప అక్కడ.
ఆ ఛార్జీకి కానీ లేక మేము చచ్చిపోతాంటే మమ్మల్ని
యాభై యాభై ఇలేరా.
యాభై లేదు, యాభై పైసలు లేదు, యాభై లేదు, యాభై పైసలు లేదు.
అయ్యి ఇప్పుడు అయ్యి ఇప్పుడు తెచ్చిస్తా, నాకేం అప్పేమొద్దు.
ఆడ దండిగా ఉండాలి పోనైనా.
నువ్వే ఇచ్చిపోతామా?
ఆడ
అవ్వ పింఛన్ తీసుకు అవ్వ పింఛన్ తీసుకొని ఇంటికాడ లేదంతే.
మాకే మా కొడుకులు పిక్కుండారు, ఉన్ని దాంట్లో సరుకులు తీసుకుపోతున్నారు.
అయ్యో నువ్వన్న ఈ పెద్దమ్మ ఏమో ఇరవై ఐదు రూపాయలు ఇరవై యాభై రూపాయలు ఇంటి ఇద్దరు వేసుకొని, కానీ నూరు కానీ యాభై ఉంటే నేను వెళ్ళిపోతాను.
నా దగ్గర దొమ్మిడి కానీ లేదు, అయిపోయి పోటీకి లేదు. నేనే అప్పు పెట్టి పోతాను. ఛార్జీకి కానీ లేవు మాకు, నువ్వే ఇస్తే మేలే.
యాభై లేదు, యాభై పైసలు లేవు
ఒక యాభై నేను మా ఛార్జీకి, మళ్ళా రేపు వచ్చినాడు నేను
అట్లాగా అట్లాగా పెద్దమ్మ, అవ్వ అవ్వ పెద్దమ్మ
నాయనా.
తెచ్చిస్తాలే. ఒక యాభై
ఊరికే దిగిపో, తలకాయలు తినద్దు నువ్వు.
అవ్వ అయితే పింఛన్ తీసుకుంది.
కాదు, ఒక నూరు ఈయనైనా మాకు ఇన్ని ఛార్జీకి మళ్ళా కలిసి ఇస్తాము.
తీసుకుంటా మనకు మమ్మల్ని పట్టినాడు అప్పక్కడ
నాకు ఛార్జీ ఉంటే వస్తుంది, మమ్మల్ని పట్టినా నువ్వు మాకు ఛార్జీకి లేకుండా
అట్లా కాదు పెద్దమ్మ, అవ్వ అయితే పింఛన్ తీసుకుంది,
తీసుకుంటే మానిపో. ఇప్పుడు ఏం మాకేం అవన్నీ చెప్పద్దు.
ఒక యాభై ఇస్తే వెళ్ళిపోతా కదా. ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ఎంతో కొంత పెద్దమ్మా.
యాభై లేదు, పది పైసలు కూడా లేవు, అర్ధ రూపాయి కూడా లేదంటే
ఇది పెట్టుకోవాలన్నా ఒక ఇరవై ఐదు రూపాయలు ఇచ్చేయండి అమ్మా అక్కడ.
అది అది పెట్టుకుంటాకే లేవు మా తావ.
అయ్యో రా, నువ్వు ఈ పెద్దమ్మ మంచి ఆమె ఉన్నట్లున్నావు.
నా దగ్గర నేను మంచి ఆమెని కాదు, చెడ్డ ఆమె నాకే లేవు.
ముప్పై రూపాయలు ఇచ్చే వెళ్ళిపోతా ఉన్నట్లున్నావు.
నా దగ్గర నేను మంచి ఆమెని కాదు, చెడ్డ ఆమె నాకే లేవు.
ముప్పై రూపాయలు ఇచ్చే వెళ్ళిపోతా. ఇంకా మాకు ముప్పై రూపాయలు ఏంటమ్మా, పదహైదు రూపాయలు పెట్టుకొని మా తల్లి ఓమ్మా మా ఈ మా ముప్పై రూపాయలు ఉంటే
నాకు ఇచ్చే ఇచ్చేవాళ్ళే లేరు. నాకు ఛార్జీ కానీ లేదు.
నా తావ లేవు నాయన,
అవ్వ అయితే పింఛన్ తీసుకుంది మా
మాకు పింఛనీ కానీ రాదు, ఏం చేసేది మేము?
అవ్వ మా అవ్వ పింఛన్ తీసుకుంది.
మరి ఇప్పించుకోపో పోయి మేము ఇంటికి.
ఏవా పదహైదు రూపాయలు పదహైదు రూపాయలు వేసుకొని అమ్మా ఈ పెద్దమ్మా ఒక ఏమక్క మీరు ఇట్లా ఇట్లా ఎంత ఇక్క మీరు ఇరవై రూపాయలు కానీ లేకపోతున్నారు మీరైతే.
ఇరవై లేవు, ఇరవై పైసలు లేవు.
ఎంతో కంతి పెద్దమ్మా, పెద్దమ్మ ప్లీజ్ పెద్దమ్మ నేను తెచ్చిస్తా ఇప్పుడు.
లేవు నువ్వు తెచ్చిచ్చేదొద్దు ఏమొద్దు లేవు.
అవ్వ పింఛన్ తీసుకుంది,
తీసుకుంటే మానుపు, నువ్వు తెచ్చిచ్చేదొద్దు ఏమొద్దు లేవు.
అవ్వ పింఛన్ తీసుకుంది, ఇంటికాడ లేదంతే.
తీసుకుంటే మానుపు. ఇంకా లేకపోతే ఐదు నిమిషాలు లేదు, ఉరివే లేవు.
ఐదు నిమిషాలు తెచ్చిస్తా ఇటుకే.
పని ఊరికే నారు మూసుకొని నేను పొగట్లా నేను చెప్తున్నాను.
మజ్జిగ అవునా టీ తాగుతావు? నా ఏమో టీ ఏమొద్దులే అన్న.
ఇక్కడ పూకులో ఇక్కడ పనులు చేసుకోలేక మాకాళ్ళ లోపల వచ్చి మేము చచ్చిపోతుంటే మాకు మళ్ళీ పొగట్లా ఇస్తుంది.
ఉందిలే పెద్దమ్మ ఏమొద్దులే, మీరు మీరు ఏంటి కొట్లాడతారు, నేను పోతాలే. ముప్పై రూపాయల కోసం మీరెందుకు కొట్లాడతారు?
మళ్ళీ ఎట్లా వస్తాయప్ప, ఎట్లా
ఎట్లా వస్తాయి?
లే మా అవ్వ పింఛన్ తీసుకుంది, ఇంటికాడ లేదని అంతే.
వస్తాయి? ఎవరు పింఛని తీసుకుని ఇది మేము మళ్ళీ మేము మాకు ఇంటికాడ కొడుకులు లేకనే మేము యాభై లేవు, యాభై పైసలు లేవు.
ఒక యాభై రూపాయలు పెద్దమ్మ అని అంతే. ఏంటి మీరు మీరు ఏంది కొట్లాడద్దని లేవు? ఏం లేదు పెద్దమ్మ, మేము ఇదో ఇట్లా టీవీ సీరియల్ చేస్తాంటాం, ఇట్లా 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 అట్లా
నిన్ను
ఆ చెట్టు
అట్లా
అట్లన్నా చూసుకో, ఇట్లన్నా చూసుకో,
ఎవరికి డబ్బులు ఇవ్వకూడదని ఇట్లా వచ్చి అడుగుతుంటారు కదా, ఎవరికి మీరు డబ్బులు ఇచ్చి మోసపోకూడదని మేము అట్లా టీవీలో చూస్తుంటాం అనమాట. అట్లా ఎవరికి కానీ డబ్బులు ఇద్దండి అట్లా.
ఈ పిల్లనన్నా చూసుకో, ఇంకోటన్నా చూసుకో. నువ్వు చంపినా కూడా లేవు మా తావ. మళ్ళీ ఆడేం నువ్వు చంపు లేవు.
అయ్యో వద్దులే పెద్దమ్మ, ఏంటికి ఏంటికి
ఏం ఈ కామారపల్లి ఏ మనుషులు ఏం అంత అభిమానం మనుషులు మీరు?
అప్ప నోరు మూసుకో, మళ్ళీ నువ్వు ఏ పక్కన వచ్చినావా చూడు.
నేను ఇచ్చిన ఆయనకి
పాపమా అవి నువ్వు ఇస్తామని లెక్క ఉన్ని సాకారు నువ్వు ఇచ్చింటావు.
ఏం సావుకారే, నీకంటే అభిమానం నేను.
అట్లా కాదు, అవ్వాయికి పింఛన్ వచ్చింది నా, పింఛనేమొచ్చింది ఈ పెద్దమ్మ దగ్గరేనా ఎక్కువ ఉండేది?
ఆయన పాపం ఏదో ఆడుకుంటా. ఈ ఈమె దగ్గర లేదు, ఈమె దగ్గరే
ఎక్కువ పెద్ద దగ్గర అమౌంట్ చెల్లిలేదు.
ఇది చూడు ఒక్కాకు తింటుంది.
మళ్ళీ ఒక్క నేను కూడా పనుల లోపలికి అల్లాడుతున్నాము.
ఆ డాక్టర్ దగ్గర చూపించుకోపో.
ఆ దాటి దాకా బయట ఏమొద్దు పోనాయనా.
thanks పెద్దమ్మ.
మన మన పెద్ద.
మనమేనా సెల్లులో పింఛన్ తీసుకొని అడుగో బయటకి అడుకోపోయింది. ఒక రెండు వందలు ఉంటాయి సావా. ఏమే అట్లా కాదనా, అట్లా కాదు, మా పింఛన్ తీసుకుంది
లేదు లేదు. అయ్యో, నీ పింఛని మా మాకు పైసలు లేకుండా.
అట్లా కాదనా, ఎంతో కొంత నీకు తెచ్చిస్తా ఇప్పుడు, తెచ్చిస్తా ఈడే ఉండు.
అయ్యయ్యో, లేదు, నాకు ఏం అవసరమే లేదు.
ఒక రెండు వందలు ఇన్నా అట్లా కాదనా, అట్లా కాదనా, ఎంతో కొంత తిన్నా
రూపాయి కూడా లేదు, రూపాయి కూడా లేదు. ఎంత లేదు పో. ఏడుంది మా ఎత్తున అవి వద్దు పనా.
అట్లా కాదనా, నేను చెప్పేది నువ్వు
అయ్యయ్యో, పాతావు లేదా?
అట్లా కాదు పెద్దయ్యా.
ఏమిటి పోయి అట్లా కాదు, తీసుకుంటే తీసుకొచ్చుకో పోయి.
మా యవ్వ పింఛన్ తీసుకుంది, బయటికి పోయింది, ఒక నూరు రన్ అయిపోయింది.
ఆ రూపాయి లేదు.
పింఛన్ తీసుకుంది, నేను ఇంటికాడ పోతే లేదనమాట మా అవ్వయ్య. ఒక రెండు నూరులు ఉంటే సార్ మళ్ళీ ఇప్పుడు తెచ్చిస్తా.
కానీ మా దగ్గర ఎక్కడి నుంచి వస్తే మేము పల్లె నుంచి వచ్చిన వాళ్ళము.
ఒక నూరన్నా ఇవ్వ తెచ్చిస్తా ఇప్పుడు.
పది రూపాయలు లేక ఛార్జీ కొట్టున్నది ఇది ఒక ఏ కరెక్ట్ నువ్వు తెచ్చిస్తావు, నా దగ్గర ఉంటేగా ఇచ్చేది.
అట్లా కాదు నేను తెచ్చిస్తా. లే అట్లా మా అవ్వ
అయ్యో నువ్వు కరెక్ట్ నువ్వు చెప్తాను, నువ్వు ఉండే పరిస్థితి నా దగ్గర ఉంటే కదా నీకు ఇచ్చేది.
కరెక్టే, మా అవ్వ పింఛన్ అయితే తీసుకుంది, ఇంటికాడ పోయేదానికే లేదు, ఏడకో బయటికి పోయింది.
కరెక్టే నువ్వు చెప్పేది. అదే
ఏం లే ఒక రెండు వందలు
ఇది అస్సలు లేదయ్యా నా దగ్గర ఛార్జీ తగ్గట్టుంది, ఛార్జీ తగ్గట్టుగా ఉంది నాకు.
ఎంతో కొంత పెద్ద నేను పది నిమిషాలు తెచ్చిస్తా.
స్వామి నీకు మొక్కుతాను స్వామి, లేదంటే తినాలి అంతే.
ఎంతో కొంత నూట యాభై రూపాయలన్నా నేను తెచ్చిస్తా.
లేదు పది రూపాయలు కూడా లేదు, పది రూపాయలు కూడా లేదు నా దగ్గర.
ప్లీజ్ పెద్దయ్యా,
నో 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 లేదయ్యా స్వామి, నువ్వు వద్దు, నేను మాట్లాడుతున్నా.
పెద్దయ్యా ఇప్పుడు ఒక ఎంతో కొంత అవ్వ అయితే పింఛన్ అయితే తీసుకుంది,
అయ్యో ఎవరైనా ఆఫీసర్ పట్టుకోపో, వాళ్ళ దగ్గర ఉంటాయి లెటర్ ఇస్తారు.
ఆ అవ్వ అయితే పింఛన్ అయితే తీసుకుంది.
కరెక్ట్ నువ్వు తీసుకోవచ్చు, తీసుకుంది నాకు తెలుసు.
ఒకే ఆ నూట యాభై రూపాయలు ఇవా.
నువ్వు కనీసం పది రూపాయలు లేదంటే నూట యాభై ఎట్లా వస్తావయ్యా? కనీసం పది రూపాయలు లేదంటే నూట యాభై ఎట్లా వస్తావయ్యా?
అవ్వ అయితే పింఛన్ తీసుకుంది,
అలాగే మాట మాట్లాడతావు.
నేను ఇప్పుడు తెచ్చిస్తా.
పది రూపాయలు నా దగ్గర లేవు.
కాదు పెద్దయ్యా, ఎంతో కొంత పెద్దయ్యా,
ఓవయ్యా నువ్వు ఉండేది పది ఇరవై రూపాయలు అంటే
ఎంతో కొంత తెచ్చిస్తా.
మళ్ళీ స్వామి నీకు నువ్వు చెప్తే ఒకసారిగా పచ్చారు చెప్పినా బావయ్యప్ప,
నేను తెచ్చి నేను తెచ్చిస్తా పెద్దయ్యా.
మళ్ళీ మాట మాట్లాడతావు అంటే ఎరుపుకు నాకు మేము బావయ్య నువ్వు
నూరన్న నూరన్న పెద్దయ్యా.
పది పైసలు
వాళ్ళకి డబ్బులు ఇవ్వకూడదని మనము ఇక్కడ చూడు, ఇక్కడ తిరుగు ఒక్క నుంచి నాకేం వద్దులే అట్లా అట్లా.
కరెక్టే. ఆయన్ని తీస్తానని మాకు తెలిసి ఇట్లా అవును పల్లెలకు కూడా వస్తుంటారు, మీకు తెలుస్తుంటావు సరే Okay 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 ఊళ్ళో కరెక్టే.
అదే అదే ఊరికే ఎవరికంటే వాళ్ళకి ఇవ్వకూడదని. అవునవును ఓకే, ఇట్లా తిరుగు పోతూరు ఇట్లా అని పెద్దయ్యా. okay, అట్లా ఎవరికంటే వాళ్ళకి ఇద్దని మోసపోకూడదని. కూర్చో పెద్ద, కూర్చో కూర్చో నాకు.
సరే ఓకే.
ఓకేనా? రెండు వందలు
బండి వ్యాపారం చేసుకుంది.
కా మా అమ్మ మా అమ్మ పింఛన్ తీసుకుంది
మీ అమ్మ కాదు, మా నాయనే నాకు ఈలే, ఏం చేయలే మా ఇంటికాడ.
ఒక రెండు వందలు. మళ్ళీ నేను ఒక రెండు వందలు మళ్ళీ నేను ఈడే ఉండి తెచ్చిస్తానా?
మా నాయనే నాకు ఈలే, ఏం చేయలే మా ఇంటికాడ. లేదు, అంత పెద్దోడు కాదు నేను.
నా
ఏ దసరా వేసుకున్నాను అనుకున్నాను, సల్ల కోసం వేసుకున్నాను.
అట్లా కాదు మా యవ్వ, అట్లా కాదు నా నా అట్లా కాదు.
లేదు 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 తమ్ముడు.
మా యవ్వ ఉందా, మా యవ్వ పింఛన్ తీసుకుంది, పింఛన్ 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 తీసుకుంది. నేను ఇంటికాడికి పోయినా, ఇంటికాడికి పోతే ఆయమ్మ లేదు, ఏడకో పోయింది. ఒక రెండు వందలు ఉంటే ఇస్తావా? ఆయమ్మ వచ్చినాక
నేను అడుక్కుంటూ వస్తా. నువ్వు ఆడింటే అడుక్కు, నేను నేను
మా యవ్వ మా యవ్వ పింఛన్ తీసుకుంది.
నేను చచ్చిపోతాను. నాకు నీకు నేను
అట్లా కాదు, మా యవ్వ పింఛన్ తీసుకుంది, నువ్వు రెండు వందలు మళ్ళీ నీకు తెచ్చిస్తా.
ఏ సమయం నేను అడుక్కుంటూ నేను తెచ్చుకున్నా, మళ్ళీ నేను వెళ్తాను.
నేను చెప్పేది మా యవ్వ పింఛన్ ఏమో తీసుకుంది, ఇంటికాడ లేదు, ఒక్క రెండు వందలు మళ్ళీ తెచ్చిస్తా.
నాకు వస్తాయా బ్యాగ్? నేను ఏం చేయాల? ఏం
అంత కాదు నేను చెప్పేది, మా
నేను లేదయ్యా, నాకు లేదు.
పింఛన్ తీసుకుంది.
ఇంటి మీద అయినా నాకే లేదు.
రెండు వందలు.
ఒక అర్ధ రూపాయలు లేదు. అయినా నాకే లేదు.
రెండు వందలు.
ఒక అర్ధ రూపాయలు లేదు.
మేము పింఛన్ తీసుకుంది, తీసుకొని ఇంటికాడ పోయినాము, లేదు ఆయమ్మ బయటికి పోయింది.
కరెక్టేనయ్యా, నాకు లేదు.
సరే, నూరు రూపాయలు ఉన్నాయి, నూరు ఉన్నాయి.
నూరు కాదు, యాభై కూడా లేదు.